ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ గృహంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీ మరియు తిరుపతి పార్లమెంటరీ సమన్వయకర్త మేడ రఘునాథ్ రెడ్డి పత్రిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారని తెలిపారు. బూటకపు హామీలతో ప్రజలను మోసం చేశారని, పెన్షన్లు కూడా ఇప్పటికీ ఒక్కటి కూడా పెంచలేదని, తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు భరోసా ఇవేవి చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. గతంలో మేము అభివృద్ధిని, సంక్షేమానికి రెండింటికి ప్రాధాన్యమిస్తూ అభివృద్ధి చేశామని, కానీ అవి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు తప్ప ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తారో వాళ్లపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెల 4వ తారీఖు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది వైఎస్ఆర్సీపీ నాయకులు హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు, తిరుపతి పార్లమెంటు సమన్వయకర్త మేడ రఘునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
రేపు కూడా మీటింగ్ ఉంది మామ కదా, అది దాన్ని బట్టి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ బట్టి మేము ముందుకు వెళ్తాం, తప్పలేదు. ఇంకేమి వేరే ఇదేం లేదు. ఇది ప్రభుత్వం మీద ఒత్తిడి. ప్రింట్ మీడియాకు నమస్కారం. మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రేపు 4వ తేదీ 1 ఇయర్ అంటే అధికారంలో అనౌన్స్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో ప్రజల్ని మోసం చేసి అలవాటు ప్రకారం కూటమి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆయనకు అలవాటైనటువంటి వెన్నుపోటు ఏ రకంగా వాళ్ళ మామగారిని, పిల్లనిచ్చిన మామగారిని పొడిచి అధికారంలోకి వచ్చారు, అదే రకంగా ఈ ఆదరించి పేద ప్రజలకు మోసపు మాటలు చెప్పి అన్నీ చేస్తాము అని చెప్పి సూపర్ 6 అని చెప్పి ఒకటి కూడా సంపూర్ణంగా చేయకుండా సంవత్సరం కాలం పాటు ముఖ్యంగా పేదలకు ఆదరణ పొందినటువంటి అమ్మఒడి, అదే రకంగా రైతు భరోసా కానీ ఇట్లాంటి పథకాలు కూడా ఏమి చేయకుండా ఒక సంవత్సరం పాటు విద్యార్థులకి తల్లిదండ్రులకి ఆవేదన మిగిల్చినటువంటి సందర్భంగా రేపు 4వ తేదీ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వెన్నుపోటు దినోత్సవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. ఆ రోజు క్లాక్ టవర్ దగ్గర నుంచి ర్యాలీగా ఆర్డీఓ గారికి ఆఫీస్కి వెళ్ళి ఈ 1 ఇయర్లో ఏవైతే ప్రామిస్ చేసి వైఫల్యం చెందారో ఆ విషయాలన్నీ కూడా మరి అక్కడ ఆర్డీఓ గారికి తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఎలక్షన్స్లో ఏ రకంగా గూడూరు తీసుకెళ్లి నెల్లూరులో కలుపుతామన్న విషయం కానీ, టౌన్ సంబంధించి 2 టౌన్ 1 టౌన్ కలిపే రైల్వే ట్రాక్ విషయం కానీ, మంచినీళ్ళు సంపూర్ణంగా ఇస్తామన్న మాటలు మరి ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్లో ఏవైతే అనౌన్స్ చేశారో అవన్నీ ఎన్ని జరిగాయని వారిని కూడా నిలదీస్తూ మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ కమిటీలో ఉన్న మెంబర్లు, జిల్లా కమిటీలో ఉన్న మెంబర్లు, మండల అధ్యక్షులు, మాకు కొత్తగా నియోజకవర్గ స్థాయిలో 27 అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని ఈరోజు పిలిచి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు అందరూ కూడా వివరించడం జరిగింది. అందరి సమిష్టిగా రేపు 4వ తేదీ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసేందుకు కార్యాచరణ రూపొందించుకుంటూ ముందుకెళ్తున్నాం. రేపు 3 మండలాలు, గూడూరు టౌను, గూడూరు రూరల్ మండలం, చిల్లకూరు మండలం ఇక్కడే మరి సమావేశం అవుతాం. ఎల్లుండు విద్యానగర్లో చిట్టమూరు మండలం, కోట మండలం, వాకాడు మండలం నాయకులతో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మరి అందరూ నాయకులతో, క్రియాశీలకమైన నాయకులతో అంతా మరి ఉత్తేజపరిచి ఈ బాధ్యతను వాళ్ళ భుజస్కంధాల మీద పెట్టి 4వ తేదీన విజయపదంలో మరి ప్రభుత్వానికి ఒత్తిడి దిగి వాళ్ళ కళ్ళు తెరిచే విధంగా మరి ర్యాలీ ఉండబోతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదే రకంగా ఈరోజు 4వ తేదీ కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్స్ రిలీజ్ చేసేదానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి కొద్ది నిమిషాల్లో మీ సహకారంతో ఈ పోస్టర్ మా కుటుంబ సభ్యులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి శ్రేణులందరూ వచ్చారు. వారి సమక్షంలో ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు సారీ లేట్ అయింది, సూళ్ళూరుపేటలో నాయుడుపేటలో మీటింగ్ వల్ల.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావటం కారణం తిరుపతి పార్లమెంటు పరిశీలకునుగా మా వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు నన్ను అడ్వైజర్గా వేయటం జరిగింది 1 మంత్ బ్యాక్. అనుకోకుండా ఈ 4వ తారీఖు ప్రోగ్రాం గురించి ప్రతి కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరగాలి అనే ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వీరు మన గూడూరు అన్నగారు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీలో జరిగే నిరసన దినం, వైసీపీ పార్టీ నిరసన దినం, తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఈ 1 ఇయర్ వారు ఇచ్చిన హామీలు, అబద్ధాల హామీలు, సూపర్ 6 సూపర్ 7 అని ఇచ్చిన హామీలు ఏదీ చేయకుండా, ఆయన గతంలో కూడా 14లో కానీ 99లో కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడూ పూర్తిగా చేయలేదు. అలాగే ఒక 2 నిమిషాలు మన వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి డెవలప్మెంట్ కానీ వారు ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలను కూడా నిర్వర్తిస్తూ 2,70,000 కోట్లు ప్రజలకు సంక్షేమ పథకాలు చేయటమే కాకుండా అలానే ప్యారలల్గా అభివృద్ధి కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున చేయటం జరిగింది. కాకపోతే కొన్ని డెవలప్మెంట్లు కూడా మేము చెప్పుకోలేకపోయినాం పార్టీ తరఫున. అలానే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ అబద్ధాలు, ఎక్కువ హామీలు ఇచ్చారు. అబద్ధాలు అంటే సూపర్ హామీలు ఇచ్చి, అంటే అన్ని అబద్ధాలే, అవి జరగవని మన అందరికీ చాలామందికి తెలుసు. కానీ పాపం కొందరు ప్రజలు అపోహపడ్డారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తారేమో, ఎక్కువ ఆశపడి ఎన్డీఏ కూటమిని తీసుకురావడం జరిగింది. ఉదాహరణకు 2 నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, 5 ఏళ్లలో ఆయన 2,70,000 కోట్ల అభివృద్ధి అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వటమే కాకుండా నాడు నేడు అనేది విద్య మీద ఎంత ఆయన కాన్సన్ట్రేట్ చేశారు. ప్రతి ఊర్లో బీద పిల్లలను ఇంగ్లీష్ తీసుకోవాలి, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే నెక్స్ట్ 20-30 ఇయర్స్లో మన స్టేట్ ఎంతో డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆయన అంత అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేసిన జరిగింది. కానీ అప్పుడు కూడా తెలుగుదేశం కూటమి మాత్రం ఇంగ్లీష్ వద్దు, బీద పిల్లలకు అవసరం ఏముంది, తెలుగు ఉంటే చాలు అనేవాళ్ళు. తెలుగు చదువుకుంటే మన గూడూరులో కూడా మనం ఉద్యోగం చేయలేం బీద పిల్లలకు. ఒక ఇంగ్లీష్ ఉంటేనే హైదరాబాద్ ఆర్ చెన్నై బెంగళూరు పోయి ఉద్యోగం చేయగలరు. అలాంటి విషయాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వేల కోట్లు పెట్టి ప్రతి ఊర్లో ఎంతెంత పెద్ద బిల్డింగ్లు, స్కూల్ బిల్డింగ్ ఎడ్యుకేషన్ కానీ, గ్రామ సచివాలయాలు కానీ, అలా ఎన్నో వేల కోట్లు పెట్టి అభివృద్ధి మీద పెట్టారు. కానీ ఆ అభివృద్ధిని మేము చెప్పుకోలేకపోయినాం. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మేము కొన్ని చెప్పుకోలేకపోవటం వల్ల కూడా మేము నష్టపోయాం. అలానే పోర్టు మనకు 900 చిల్లర కిలోమీటర్లు ఉన్న మన కోస్టల్లో 3, ఏ స్టేట్లో కూడా ఒకేసారి 3 పోర్ట్లు మొదలుపెట్టి చేయటం జరగలేదు. 3 పెద్ద పోర్ట్లు చేస్తున్నాం, రామాయంపట్నం కానీ, మచిలీపట్నం కానీ, విజయనగరంలో కానీ. అలాగనే 9 ఫిషింగ్ హార్బర్లు ఒకేసారి ఇంతవరకు స్టేట్లో 2 కూడా ఎప్పుడు సరి జరగలేదు, 2 కూడా కట్టలేదు, ఒకటి కూడా పూర్తి లేదు. ఉన్నాయి 2 3 ఉన్నాయి, ఎప్పుడో ఓల్డ్ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3,500 కోట్లు ఖర్చు పెట్టి 9 ఫిషింగ్ హార్బర్లు, కొన్ని వేల మంది ఫిషరీస్ వాళ్ళకు హెల్ప్ అయ్యే విధంగా డెవలప్ చేశారు. ఇలా చాలా హెల్ప్ మేము అన్ని డెవలప్మెంట్లు చేశాము.
17 medical college, 17 medical college కట్టిస్తారు.
కానీ అలానే కొత్త జిల్లాలే కాకుండా అన్ని జిల్లాలు కవర్ అయ్యే విధంగా 26 జిల్లాలలో కవర్ అయ్యే విధంగా 17 మెడికల్ కాలేజీలో డెవలప్మెంటు ఆయన ఎంత కష్టపడి దాన్ని చేయాలని చేశారంటే, తీరా మన గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ ఉదాహరణ వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి పులివెందుల ఉదాహరణ ఫస్ట్ పులివెందుల్లో మెడికల్ కాలేజ్ అన్నీ రెడీ అయిపోయినాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఫైనల్ సర్టిఫికేట్ ఇమ్మంటే వీళ్ళు ఇవ్వకుండా ఆపేశారు. అలానే మిగతా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా స్లో చేసేసారు.
అవి కూడా ప్రైవేట్కి వెళ్ళిపోతాయి.
జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధికి బయట కనపడకూడదు. ఈ ఎన్జీ రంగా గారి ఒక ఎంతో పెద్ద బిల్డింగ్, ఐకానిక్ బిల్డింగ్లు కట్టాం, కానీ అది ఎవరికి తెలియదు, ఎవరో కట్టారని చెప్పుకుంటా ఉన్నారు. గతంలో హైదరాబాద్లో నేనే చేశానని చెప్తున్నారు, మీకు తెలుసు కదా. ఎయిర్పోర్ట్ కానీ రింగ్ రోడ్డు కానీ అన్నీ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు. చాలా డెవలప్మెంట్ రాజశేఖర రెడ్డి గారే కనపడతాయి, కానీ వారు మాత్రం అంతా నేనే చేశానని చెప్పేవారు. కానీ వాళ్ళు చెప్పేటన్నీ సూపర్ అబద్ధాలే, దాంట్లో మాత్రం డౌట్ లేదు. ఈ 5 ఏళ్ళు కూడా ప్రజలకు అన్యాయమే జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు కానీ మన కార్యకర్తలు మనం చేయాలని ఎందుకు అనుకుంటున్నామంటే, ఈ విద్రోహ దినము నిరసన దినము అని ఎందుకు అనుకుంటున్నామంటే, ఈ 4 ఏళ్ళు కూడా ఇలానే ఆయన అబద్ధాలు చెప్పుకుంటూ పాలన గడిపేస్తారు. నిన్న ఆయన కడపలో మహానాడులో అన్ని అబద్ధాలే చెప్పారు. ఎంతసేపు గత ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్మోహన్ గారు తిట్టడం తప్ప ఆయన ఈ 1 year ఏం చేశాను, నెక్స్ట్ 4 yearsలో ఏం చేస్తానని మాత్రం ఆయన ఏం చెప్పలే. కాకపోతే కొడుకును ప్రమోట్ చేయాలని ఆయన సర్వశక్తిలో పోరాడుతున్నారు. కొడుకును ప్రమోట్ చేసుకోవాలి, నెక్స్ట్ టైం నాకు అవకాశం ఉండదు, 80 ఏళ్ళు అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే వారైనా వాళ్ళ అబ్బాయి అయినా డెవలప్మెంట్ చేసే ఉద్దేశం లేదు. నెక్స్ట్ ఏదైనా 29లో కానీ అంతకు బిఫోర్ ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మన ప్రజలకు డెవలప్మెంట్ కనపడుతుంది. అభివృద్ధి చేసే ఉద్దేశం లేదు వాళ్లకు. జగన్మోహన్ రెడ్డి గారు 65 లక్షల మంది పైన 3,000 రూపాయలు ఇస్తూ నెల నెల 1వ తారీఖే తెల్లారికి ముందు 5 గంటలు 6 గంటలకే డబ్బులు అందరికీ చేరినాయి. వాలంటీర్ వ్యవస్థ అంత పవర్ఫుల్గా వర్క్ చేసింది. కానీ ఈరోజు రోజు రోజుకు తగ్గించుకుంటూ పోతున్నారు పెన్షన్స్. కొత్త కొత్త ఇంక చూడండి, 5-6 నెలల్లో కొత్త కొత్త కండిషన్లు తీసుకొని వచ్చి పెన్షన్లు తగ్గించాలనే ఉద్దేశంతో ఉన్నారు. అలానే గత 1 ఇయర్లో 1,15,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు. కానీ ఏ అభివృద్ధి కన్నా పెట్టారా? కొన్ని ఎక్కడికైనా సంక్షేమ పథకానికి ఇచ్చారా? కనపడట్లేదు. ఈ 2 మంత్స్లోనే 19,300 క్రోర్స్ అప్పు తీసుకొచ్చారు 2 మంత్స్లో. కానీ ఆయన ఎక్కడ పెడుతున్నారు? మొత్తం స్టేట్ సంపదనంతా తీసుకుని వెళ్ళి ఒక్క అమరావతిలోనే అక్కడే పెడతానని చెప్పి ఇప్పుడు 50,000 కోట్లు పెట్టారు. గతంలో 30,000 కోట్లు, మొత్తం 1,00,000 కోట్ల పైన అక్కడే కాన్సన్ట్రేట్ చేయాలని చూస్తున్నారు. పోనీ ఒక అమరావతి డెవలప్ చేస్తే మిగతా స్టేట్ అంతా అభివృద్ధి చెందుతుందా? గతంలో కూడా అంత మనం అందరం కలిపి హైదరాబాద్ డెవలప్ చేసాం. ఈరోజు ఏమైనా అక్కడి నుంచి వదిలేసుకుని ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఒక అమరావతికి స్టేట్ అంతటి సంపదను ఎక్కడా డెవలప్మెంట్ లేకుండా, వైజాగ్, తిరుపతి అన్నీ ఉన్నాయి కదా, అన్ని ప్రాంతాల్లో డెవలప్ చేయాలి కదా. కడప ఉన్నాయి, అనంతపూర్ ఉంది, వెనకబడిన ప్రాంతం కర్నూలు ఉన్న వస్తువు ఉన్న హైకోర్టును కూడా లేకుండా చేస్తున్నారు. కడపలో కొన్ని ఆఫీసులు ఉంటే తీసేశారు, తిరుపతిలో కొన్ని ఆఫీసులు ఉంటే తీసేశారు. అలా అన్నీ తీసుకొని వెళ్ళి వైజాగ్ అమరావతిలో పెట్టాలి. కొన్ని వర్గానికే ఆయన కావాల్సిన వాళ్ళకే డెవలప్ చేయాలి. అభివృద్ధి అంతా వాళ్ళ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ లెక్క తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి చేస్తుంది. కానీ అమరావతి వద్దని చెప్పట్లేదు మనం. అమరావతి చేయండి, అలానే మిగతా ప్రాంతాలను కూడా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. మీడియా ద్వారా వారికి ఎన్డీఏ కూటమికి కానీ వాళ్ళందరూ ఆలోచించండి, స్టేట్ అంతటిని డెవలప్ చేయండి, సంక్షేమ పథకాలను మీరు ఇచ్చిన హామీలే ఇవ్వండి, అందుకన్నా ఎక్కువ కోరుకోవట్లేదు. వైసీపీ పార్టీ తరఫున మనం అది ఎక్కువగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.